నిద్ర 35 ఏళ్ళు దాటిన తర్వాత చాలా కష్టం అనిపిస్తుందా? అంటే చక్కగా నిద్రపోయినా కూడా, మీకు 8 గంటలు నిద్రపోయినా కూడా టైర్డ్గా అనిపిస్తుందా? అండ్ మీ హార్మోన్స్ లెవెల్స్, ఇది మీ తప్పు కాదు, ఇది మీ హార్మోన్స్ తప్పు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే పెరిమెనోపాజ్ అండ్ మెనోపాజ్లో ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ తగ్గిపోతాయి. ఈ రెండు హార్మోన్స్ వచ్చి మనకి కామింగ్కి, నిద్రపోవడానికి మనకు చాలా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ టైంలో ఈ హార్మోన్స్ తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇది ఏం చేస్తుంది అంటే మన న్యాచురల్ బయోలాజికల్ క్లాక్ ఎప్పుడైతే పడుకోవాలో దాన్ని పడుకోకుండా చేస్తుంది అనమాట. ఈ దీంతో పాటు ఇంక్రీజ్డ్ కార్టిజాల్ లెవెల్స్ పెరగడం వల్ల హాట్ ఫ్లషెస్, ఒళ్ళంతా వేడిగా అవ్వడము, చెమటలు రావడము, గుండె దడదడ కొట్టుకోవడము అండ్ ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే నిద్ర మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మీలో ఎవరికైనా నిద్రలో సమస్య ఉందా? మీరు మహిళలు 35 ఏళ్ళు దాటిన వాళ్ళ అయితే నిద్ర సమస్య ఉంటే మీరు ఖచ్చితంగా కింద కమెంట్ బాక్స్లో స్లీప్ అనే వర్డ్ని టైప్ చేయండి. మనం కమింగ్ వీడియోస్లో స్ట్రాటజీస్ తెలుసుకుందాం. Thank you so much and have a great.